హాయ్ అండి. భూమి గుండ్రంగా ఉంది అని చెప్పటానికి ఇప్పుడు నేను చేసే నేను చేసే ఈ వీడియోనే ఉదాహరణ. నవ్విన నాపచేనే పండుతుంది అని మామూలుగా అంటూ ఉంటారు. అది కూడాను ఆ మాటకు కూడాను నేను చేసే ఈ వీడియో మాత్రమే ఉదాహరణ అంటాను. అయితే ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తున్నదంటే, కర్నూలు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండు మే పదిహేడున ఆయన ఒక చక్కటి ఒక ప్రాజెక్టు తలపెట్టారు అక్కడ. దాని పేరు గ్రీన్కో ప్రాజెక్ట్ అని. అయితే ఆ ప్రాజెక్టు దాని దాని ప్రత్యేకత ఏంటంటే మూడు రకాలుగాను విద్యుత్తు తయారు చేసే చేయగలిగే ప్రాజెక్ట్ అనమాట. అది సౌర, పవన, హైడ్రల్. అంటే సోలార్ గాను, సోలార్ సూర్యుడికి సంబంధించి గాను, గాలికి గాలి గాలికి సంబంధించి గాలి శక్తిత్వను, తర్వాత నీటి శక్తితోను హైడ్రల్. అయితే ఈ వీటి ఈ మూడు రకాలుగాను తయారు చేస్తారు. అంటే ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడ విద్యుత్ అవసరం, ఎక్కువ డిమాండ్ ఎక్కడుందో దాన్ని బట్టి ఇక్కడ ఈ మూడు రకాలుగాను ఉత్పత్తి చేసి పంపిణీ చేస్తూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ పంపిణీ చేసే ఈ విద్యుత్తు ఏంటంటే నలభై మూడు లక్షల ఇళ్ళ ఇళ్లలో ఒక్కొక్క ఇంటికి నెలకి రెండు వందల యూనిట్లు చొప్పున కరెంటు ఇవ్వగలదనమాట. తర్వాత రెండు వందల యూనిట్లు ఇవ్వగలదు. తర్వాత రాష్ట్రంలో ఎంత అయితే విద్యుత్ ఉత్పాదన కా ఉత్పాదన కావాలో, అవసరం కావాలో రైతులకు గాను, వ్యవసాయం చేసే రైతులకు కానీ అది ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతము ఇక్కడి నుంచి ఈ గ్రీన్కో నుంచేనే విడుదల అయ్యే ఉద్దేశంతో తయారు చేయాలని మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజుల్లో ఎంత ఆగం ఆగం జరిగిందంటే పెద్ద మనుషులను చెప్ప చెప్పబడేవాళ్ళు, అనేక రకాల పార్టీలు వాళ్ళు, అనేక రకాల మీడియా హౌసెస్ వాళ్ళు అక్కడన్నీ ఎన్నెన్నో రకాలుగా ఏదో జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేస్తున్నాడు, అక్రమంగా అడవుల్ని తవ్వేస్తున్నాడు, అక్రమంగా అడవుల్ని ఆక్రమించేసుకుంటున్నాడు, మొత్తం అన్యాయంగా అక్రమంగా కట్టి కట్టేస్తున్నాడు అక్కడ. అంతేకాదు ప్రతి పని ప్రతి పథకాన్ని విమర్శించి పెద్ద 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 మనుషులు వీళ్ళందరూ కూడా విమర్శించేవాళ్ళు అనమాట. అట్లాగూ జనాల్లోకి ఒక రకమైన ఒక నెగిటివిటీ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నెగిటివిటీని తేటానికి చక్కగా సక్సీడ్ అయ్యారు. వీటన్నిటి మూలంగానే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. ఈవీ ఈవీఎంస్ గురించి పక్కన పెడితే కనుక ఓడిపోయిన కారణమే ఇవి. ఎందుకంటే నిత్యం తెల్లారు లేచినప్పటి నుంచి అతను అతను చేస్తున్న పనులు, అతని మీద యాగి చేయటం, అతని ప్రభుత్వం మీద అసలు ఆగం ఆగం చేసి పడేశారన్నమాట. జ మామూలు మనుషుల్ని, ఒక కామన్ మ్యాన్ని బతకనివ్వకుండా చేశారు. ఆలోచించ తన సొంతగా ఆలోచించటానికి వీలు లేకుండా ప్రతిరోజు కోకొల్లల న్యూసెస్ న్యూస్ అనమాట. అవన్నీ వచ్చేసరికి జనాలు తట్టుకోలేక ఏదో జరిగిపోతున్నది, ఏదో మీ డబ్బులు కాదు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది, ఇంకో మా మీ డబ్బు మీ అతని డబ్బులు కాదు, అతని అతని జేబు డబ్బులు కాదు, మీ డబ్బులు అని ఇచ్చేదని చెప్పి అన్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సరే అతని జేబులో నుంచి ఇవ్వలేదు, మరి మరి ప్రభుత్వం డబ్బులు ఇచ్చాడు, మరి ఇప్పుడు కూడా ఇవ్వచ్చు కదా అంటే అదేం లేదు. మళ్ళీ ఇప్పుడు ఏమీ మాట్లాడటం లేదు. అంత దాకా ఎందుకు ఈ హైడ్రల్ పవర్ హై ఇది జెన్కో గురించి మాట్లాడబోయే ముందు ఒక మాట చెప్తానండి. ఏదైతే మళ్ళీ నవ్విన నాపచేనే పండుతుందని ఏదైతే రిషికొండలో భవనాలు కట్టాడో జగన్మోహన్ రెడ్డి గారు టూరిస్టు టూరిస్టు దీని కోసమని, టూరిస్ట్ డెవలప్మెంట్ కోసమని, అది పోయి జగన్మోహన్ రెడ్డి చాలా కట్టుకున్నాడు, తను ఉండటాన్ని కట్టుకున్నాడు, తన భార్య కోసం కట్టుకున్నాడు, ఆగం ఆగం చేశాడు. అక్కడికి ఆఖరికి వాడు ఆ అర్నాబ్ గోస్వామి కూడా పిచ్చి కూతలు కూశాడు, ఆగుతూ ఆగుతూ అరిచి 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 గోల పెట్టాడు. ఇవాల్టి రోజున కూడా గూగుల్లో కనుక రిషికొండ అంటే జగన్ భవన్, జగన్ జగన్ బిల్డింగు, జగన్ జగన్ నివాసం, జగన్ రెసిడెన్స్ అని వస్తుంది. అంటే గూగుల్ వాళ్ళు మరి ఏమన్నా గూగుల్ వాళ్ళు మరి వచ్చింది కదండి అంటే గూగుల్ వాళ్ళు దేవుళ్ళు సృష్టించేది కాదు కదా, గూగుల్లో వచ్చే న్యూస్లు మనుషులు మామూలు మనుషులే సృష్టిస్తారు. కాబట్టి ఏంటంటే ఇది మనం అర్థం చేసుకోవాలి సూక్ష్మంగా. ఇప్పుడు ఇట్లాగే ఈ జెన్కో జెన్కో ఈ గ్రీన్కో ప్రాజెక్టుని గురించి ఆగం ఆగం చేసినప్పుడు పవన్ కళ్యాణ్ అటవీ శాఖ మన మినిస్టర్గా అయిన తర్వాత ఆయన కూడాను ఇది చాలా అక్రమం, అన్యాయం, చాలా అన్న అనవసరంగా అటవీ భూముల్ని అన్యాక్రాంతంగా చాలా చాలా నాశనం చేసేశారు, చాలా మా అన్యాయంగా మొత్తం అసలు ఏ ఏ రూల్స్ రెగ్యులేషన్స్ లేకుండాను కట్టేస్తున్నారు. అక్కడ ఆ ప్రాజెక్టులో అన్ని ఉల్లంఘనలేను, అటవీ భూమిని ఆక్రమించేశారు, పర్యావరణ ఉల్లంఘ చట్టాలని ఉల్లంఘించేసేసారు, అది చేశారని చెప్పేసి ఆయన మొత్తం ఆగం ఆగం చేశాడు. సరే విచారణకు కూడా ఆదేశించాడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మినిస్టర్ గాను, అటవీ శాఖ మినిస్టర్గా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అట్లాంటిది ఏదన్నా చేద్దాము, మళ్ళీ ఈ నెల కూడా ఖాళీగా ఉంది, ఈ స్లాట్లో ఏదన్నా జగన్మోహన్ రెడ్డి మీద ఏదన్నా చేద్దాము అన్నట్టుగాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సరస్వతి పవర్ ప్రాజెక్టుకు కూడా వెళ్ళి ఇక్కడ అది జరిగింది, ఇది జరిగింది, ఆగం జరిగిందని ఇదే ప ఇదే మంత్రి పవన్ కళ్యాణ్ వెళ్ళి ఆ రోజు కూడా ఆగం చేశాడు. అక్కడ ఏం ఏం జరగలేదు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఈ ఈ పవర్ ప్రాజెక్ట్ ఎక్కడైతే కర్నూలు జిల్లాలో ఉందో గ్రీన్ కో ప్రాజెక్ట్, అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయనకి అవాక్ అయిపోయాడు, ఇదేంట్రా దేవుడో ఇంత ఇంత గొప్పగా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఇంత బాగా, ఆయన మాటల్లోనే వినిపిస్తాను మీకు నేను, ఇంత బాగా చేశాడు అసలు ఏంటి అద్భుతాలు అసలు ఇంత ఇంత ఇట్లా చేసే ఆయన మాటల్లో వినండి ఒకసారి.
ఆఫీసుల్లో కూర్చొని రివ్యూ చేయడానికి, సైట్లో కూర్చొని రివ్యూ చేయడానికి నాకు అనిపించింది అంటే ఏ మాత్రం ఇష్యూ లేకుండా ఈ స్థాయికి ప్రాజెక్ట్ ని తీసుకురాగలిగారంటే నిజంగా they have done commendable job. Me team చాలా అద్భుతంగా చేశారు. ఇది మొత్తం చూస్తా ఉంటే మన భారతదేశంలో ఈ స్థాయి ప్రాజెక్ట్ ఎక్కడ లేదు. చాలా ఓవర్వెల్మింగ్ అనిపించింది, చాలా అద్భుతంగా చేశారు అనిపించింది. That shortest time possible, చాలా అతి అత్యంత తక్కువ వ్యవధిలో చాలా అద్భుతంగా నిర్మించారు. ఇది ఇది చాలా గొప్ప సైట్ సీయింగ్ ప్రాజెక్ట్ అయిపోద్ది ఇది, గ్రేట్ ఎడ్యుకేషనల్ టూర్ అవుతుంది ఇది. ఒకటి రెండు చిన్న చితక ఏదైనా ఉంటే కనుక దాన్ని ఖచ్చితంగా దాన్ని గవర్నమెంట్ సహకరించి దీన్ని ఆ చిన్నపాటి ఏమైనా కరెక్ట్ చేయమని ఈ ప్రాజెక్ట్ మనస్ఫూర్తిగా ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇన్ని పదివేల కోట్లు పెట్టుబడి పెట్టిన తర్వాత ఒక కర్నూలు మన నంద్యాలకే కాదు, ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశానికి ఇది చాలా అద్భుతమైన పేరు తీసుకొచ్చే ప్రాజెక్ట్. ఏదో పని మీద వెళ్తా కూర్చోబెట్టి హెలికాప్టర్ రాళ్ళు రప్పల్లో ఆయన ఒక పదివేల మందికి ఉద్యోగం చూడగలిగాడు. ఒక నలభై వేల మందికి ఈ రోజు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎక్కడో అసలు దారి కూడా లేదు, హెలికాప్టర్ వస్తున్న అసలు దారి ఏం కనిపించలేదు. కానీ నలభై వేల మందికి దాదాపు భవిష్యత్తులో ఇంకొక పదివేల మందికి డైరెక్ట్ ఉపాధి కల్పించడం, ఇవన్నీ రాళ్లలో రప్పల్లో ఇంత ఉపాధి అవకాశాలు చూసినందుకు మనస్ఫూర్తిగా గ్రీన్ కో కంపెనీ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు.
అదండి, విన్నారు కదా. నలభై వేల మందికి, ఇంత వేల మందికి వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. పైగా రాళ్ళు రప్పలు ఉన్న చోట ఏం చేస్తున్నాను పైనుంచి చూసినప్పుడు నాకు అనిపించింది. కానీ ఇక్కడ నిజంగా అంటే ఏంటంటే ఏదైనా సరే వాస్తవాలు తెలియకుండా ఇప్పుడు పొరపాట్లు జరగచ్చు. చిన్న చిన్న మనం ఏదో అనుకుంటాం దూరం నుంచి చూసి, ఏదో తర్వాత దగ్గరికి వెళ్ళి చూస్తే మనకు అర్థమవుతుంది, ఓహో అయ్యో మనం అలా అనుకున్నామే. మనుషుల్ని కూడా అట్లాగే ఇప్పుడు దూరం నుంచి మనుషుల్ని మనుషుల గురించి విన్నప్పుడు ఏంటంటే ఈ మనిషి ఎలాగో ఎలా అంటే ఎవరో చెప్పింది, వాళ్ళు చెప్పింది, వీళ్ళు చెప్పింది వింటాం. తీరా మనిషితో మాట్లాడినప్పుడు మనకి ఒక రకంగాను అసెస్మెంట్ దొరుకుతుందనమాట. మనం మనం అసెస్మెంట్ చేసుకుంటాం, ఓహో ఈ మనిషి ఇదా అని. అట్లాగే ఇప్పుడు అటవీ శాఖ మంత్రి విద్య పవన్ కళ్యాణ్ వెళ్ళి చూడగానే ఇవన్నీ కూడా ఆయనే చేతు ఆయన ఆశ్చర్యపరిచే పరిచే విషయాలు. ఇంకా నేను ఎక్కువ ఏం చెప్పక్కర్లేదు, ఆయన చెప్పిన విషయాలు నేను చే ఆయన వినిపించాను కాబట్టి మళ్ళీ ఆయన చెప్పినవే మళ్ళీ నేను మళ్ళీ పదే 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 చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే పదివేల కోట్ల పెట్టుబడి పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్ర మొదలుపెట్టాడు అంటే ఇంకొకటి మాత్రము చివరికి ఒక్క మాట మాత్రం చెప్పుకుందాము. కానీ ఏంటంటే అధికారులు ఎప్పుడైతే ఇలాంటి ఐడియా తీసుకొచ్చి ఇట్లాంటివి చేద్దాం అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అతని దూరదృష్టికి మెచ్చుకోవాలంట. ఎందుకంటే అతను చక్కగా ఆలోచించి ఓకే వెళ్ళండి మీరు, ఎందుకంటే అహర్నిశలు రాత్రి మగళ్ళు ఆయన జనాల కోసము జనాలకి ఏం చేయగలను అనేది ఆలోచించాడు. డబ్బు వ్యయ ప్రయాసలు ఎన్ని అయినా సరే దానికి ఓర్చుకుని మరీ అన్నీ చేశాడు. కాబట్టి ఇది కూడాను ఆయన ధైర్య సాహసాలతో, ఆయన ధైర్య సాహసాలను మెచ్చుకోవాలి మనం. ఆయన ధైర్య సాహసాలతో వాళ్ళు చెప్పింది ఓకే చేయకపోతే నిజంగా అనకపోతే, ఎందుకంటే ప్రపంచంలో ఇది ఒక పెద్ద ప్రాజెక్ట్ అవుతుంది, దేశంలోనే ఇట్లాంటి ప్రాజెక్ట్ ఎక్కడా లేదని ఈయనే చెప్తున్నాడు, మంత్రి చెప్తున్నాడు. కాబట్టి ఏంటంటే ఏది కూడాను మనం ఏదో అయిపోయింది, అతని మీద బురద చల్లారు, అంతా అయిపోయింది, ఏది చేయాలనుకున్నారు అది జరిగింది, అతన్ని ఓడించాలి, అతని ప్రభుత్వాన్ని ఓడించాలనుకున్నారు, ఓడించి. కానీ ఇప్పుడు ఎవరు సుఖంగా ఉన్నారంటే వీళ్ళు సుఖంగా లేరు, ఎవరు సుఖంగా లేరు, ప్రజలు మాత్రం కష్టపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఏం కష్టపడటం లేదు, కానీ ప్రజలు మాత్రం కష్టపడుతున్నారు అన్నది మాత్రం మనం మనం ఒప్పుకోవాలన్నమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. కానీ ఏంటంటే నవ్విన నాపచేను పండింది పండుతుంది పండుతుంది అంటారు కదా, ఇదే అనమాట. మొన్న వాళ్ళప్పుడు నవ్వింది ఎగతాళి చేసిందే ఇవాళ వీళ్ళే అనుకుంటున్నారు. రిషికొండ గురించేమో చంద్రబాబు గారు పొగిడారు, జగన్మోహన్ రెడ్డి ఎంత బాగా కట్టాడు, చక్కగా కన్స్ట్రక్షన్ ఏదో జపాన్ సింగపూర్ దాని ఆ లెవెల్ కన్స్ట్రక్షన్లో కట్టారని. ఇప్పుడు ఇవాళ ఈ ఉప ముఖ్యమంత్రి వచ్చి ఇవాళ ఇట్లాంటి మాటలు మాట్లాడారనమాట. సో కాబట్టి ఏంటంటే ఏం ఎవరు ఏం చేయలేరు, కాలమే చెప్తుంది అన్నిటికీ, కాలం సమాధానం చెబుతుంది. మనం చూస్తూ పోవటమే తప్ప మౌనంగా మౌనంగా మనం ఏదన్నా ఇట్లాగ మౌనంగా ఉండటం, లేకపోతే ఎప్పుడన్నా మనకి కావాల్సిన కావాల్సిన విధంగా ఇట్లా మాట్లాడుకోవటం తప్ప మనం చేయగలిగింది కూడా మన చేతుల్లో కూడా ఏం లేదు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.